ఏడవకు
ఏడవకమ్మా, ఏడవ.
ఏడవకు ఏడవకు ఊకో.
మీరు వచ్చినందుకు సంతోషం.
అంతే మీ అంత చాలా సంతోషం అనిపిస్తుంది.
ఆ, అది అది అది
ఇప్పటికి నాకు ఇంకా నమ్మలేకపోతున్నా నేను, ఇది కల లెక్కనే ఉంది.
ఎందుకంటే అది టైము నేను కూడా అమ్మ కోసం ఇస్తున్నా.
వద్దు వద్దు
వద్దు,
మరీ మరీ అట్లా వద్దు కానీ
వద్దు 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 వద్దు, మా ప్రేమ అది అంతే.
మేము డబ్బుల కోసం కాదు చేసింది, అమ్మ కోసం చేసినాం.
ఇట్లా మంచిగా నాకు ఇష్టం ఇట్లా లడ్డుకుంటే.
ఆడుకుంటా
ఆమెనేమో లడ్డు కాదు ఏం కాదు
శేఖర్ గ్లాస్ దింపవ దబ్బున. శేఖర్ గ్లాస్ దింపు దబ్బు.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
శేఖర్ గ్లాస్ దింపు దబ్బు.
ఏం కాదు అది. Hi friends, welcome to Swapna Swamy vlog. అందరు బాగుర్రా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఈరోజు అయితే అమ్మ ఫోటో పెయింటింగ్ వేసిండు కదా, ఆయన దగ్గరికి అయితే వెళ్తున్నాము. మన ఊరు నుంచి ఒక ఫార్టీ కిలో అంటే ఒక ఫార్టీయో థర్టీయో ఉంటుంది. ఫార్టీ మినిట్స్ చూపిస్తుంది మినిమం. ఇప్పుడు మధ్యలోకైతే స్టార్ట్ అయిపోయినాం. ఇక్కడ నుంచి నాని పాపను కూడా స్కూల్ నుంచి తీసుకొని వచ్చేసినాం. ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. So finally we are reached in Turkapalli. ఎక్కడంటే ఇది యాదాద్రి భువనగిరి డిస్టిక్ ఉందిగా, అదే డిస్టిక్ కదన్న, అదే డిస్టిక్. ఇక్కడైతే అన్న పెయింటింగ్ ఇవన్నీ ఇక్కడ చూడు ఒకసారి, అన్నీ అన్ననే చేస్తాడంట. అన్న మీ పేరు వీరాచారి కదా, వీరాచారి అన్నకి ఇక్కడ షాప్ ఉంది. శివాజీ మాత్రం సూపర్ వచ్చింది అన్న. శివాజీ కానీ అంబేద్కర్ కానీ చిరంజీవి గారి కూడా వస్తుంది. పక్కన బుద్ధుడు గారు, పవన్ కళ్యాణ్, అయ్యప్ప స్వామి కూడా ఎంత ఎంత నీట్గా ఉంది చూడు అయ్యప్ప స్వామి. ఒరిజినల్గా అసలు ఫోటో లెక్కనే ఉంది అదైతే కదా. సో మనదైతే ఇది. అన్న మీరు ఒకసారి రండి. స్వచ్ఛంగా అంటే ఎట్లుందో అట్లా అన్న మాకు అప్పటికి పరిచయం లేకుండే, యూట్యూబ్లో చూసి స్క్రీన్ షాట్ తీసుకొని, అంటే అన్న వాళ్ళ వైఫ్ అక్క తీసి వీడియోలు చూస్తుంటుందంట, గీమని చెప్తే ఇదొకటి అన్న ఇంట్రెస్ట్గా గీసింది ఇదొకటి. దీనికోసం మనం అన్ననే ఇంటికి వస్తున్నాడు, కానీ ఒకసారి మేమే మీ ఇంటికి వస్తామని చెప్పేసి అందరం కుటుంబం మొత్తం అందరం వచ్చి ఈ ఫోటోని తీసుకోపోదామని వచ్చినాము. నిజంగా అసలు మాటలు లేవు నిజంగా అన్న, నిజంగా నా అసలు ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చిందన్న నిజంగా. చాలా అంటే చాలా thank you అన్న. ఎక్కడైనా డిస్టర్బెన్స్ మనకు అనిపించిందా? ఎట్లా ఒరిజినల్ ఫోటో ఎట్లుందో సేమ్ అట్లే ఉంది.
ఉమ్.
నాని నాని చూస్తావా? చూసినావా?
చూసినారానే?
గుర్తుపట్టినవారా? ఎవరురా?
దగ్గరికి వెళ్ళి చూడవా? రానా దగ్గరికి వెళ్ళి చూడు. అన్న ఒకవేళ మీకు కనుక నచ్చితే అన్నది ఫోన్ నెంబర్ ఇచ్చే కదా మొన్న, ఇప్పుడు కూడా అక్కడ ఫోన్ నెంబర్ ఉంది. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి కాల్ చేసి అన్న వాళ్ళకి పెయింటింగ్ చెప్తే అన్న దానికి సంబంధించిన విషయాలు అన్న చెప్తుంటాడు. అన్న మీ అడ్రస్ పూర్తి డీటెయిల్ చెప్పండి ఒకసారి అన్నకి చెప్పు.
నా పేరు వీరాచారి, యాదాద్రి భువనగిరి జిల్లా, తుర్కపల్లి విలేజ్ అండ్ మండల్. నా సెల్ నెంబర్ వచ్చేసి nine eight four eight six zero double seven six four.
So ఏమైనా ఇంట్రెస్టెడ్ అంటే ఎవరికైనా
కావాలంటే
ఎవరైనా ఎవరైనా కావాలనుకుంటే
కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. అన్న ప్రతి ఒక్క డ్రాయింగ్ అయితే వేయగలుగుతాడు. ఇక్కడ ఉన్న డ్రాయింగ్ మొత్తం అన్నేసినాయే. అమ్మ ఫోటోనైతే అసలు హైలైట్ అంటే హైలైట్ వచ్చింది. అసలు ఏం చూడండి ఒకసారి, డిట్టు ఫోటో ఉన్నట్టు యాజ్ వచ్చేసింది. సో ఇంకా మీకు కూడా ఎవరికైనా నచ్చితే మాత్రం కంపల్సరీ అన్న కాంటాక్ట్ అవ్వండి. ప్రతి ఒక్క ఫోటో అన్న వేయగలుగుతాడు.
అంటే అన్నకు రెండు స్టూడియోస్ ఉన్నాయంట.
అవునా,
ఈసీఎల్లో ఒకటి ఉంది.
ఈసీఎల్లో ఉందా? ఆహా. ఒకసారి సిటీ అంటే సిటీ అవుట్స్కట్లో, విలేజ్ అయితే ఇక్కడ ఇది నియర్ బై.
సో ఇంతసేపు మనం షాప్లో ఉండే కదా, అయితే వాళ్ళ ఇంటికి తోలుకపోతుండే అన్న. అక్కడైతే ఆ వదిన కూడా ఉంటుంది కాబట్టి అలా వదిన చేతితో ఇప్పిద్దామన్నట్టు అలా కూడా ఉందట. సరే అని చెప్పేసి ఇప్పుడైతే ప్రజెంట్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. దూరమే ఉన్నట్టుంది, ఎందుకంటే ఆయన కూడా బండి తీసుకొని ముందుకు వెళ్తుండు.
అంటే ఇదే ఊరు, దూరం అనేది ఏం కాదు కానీ డిస్టెన్స్ ఇక అందరు షాప్ ఒక దగ్గర
ఇదే ఊరు కానీ కొంచెం డిస్టెన్స్ అంతే. ఆగు ఆగు ఇక్కడే అనుకుంటా వెళ్ళిపోతుందిగా. ఆహా, ఇది ఇల్లు అనుకుంటా.
బాగున్నా అన్న?
బాగున్నామ్మా, మీరు బాగున్నారా?
ఏయ్ దా
రండి అన్న.
రండి లోపల రండి.
లోపల కడుక్కో
అన్న బాగున్నావా?
కడుక్కో
పాప
రాలే.
నాని పాప స్కూల్ నుంచి డైరెక్ట్ ఇటే వచ్చింది, ఇంటికి పోలే ఇక.
అవునా, చాలా నాలెడ్జ్ అమ్మా ఇది అసలు.
లోపల.
చిన్న ఇల్లు.
ఏంటంటే ఇల్లు ఎంతున్నా ఇల్లే, ఇల్లు చిన్నది పెద్దది ఏం లేదు ఇల్లు.
కూర్చో కూర్చో,
మీద కూర్చోండి.
ఇదే కూర్చో.
అంకుల్ రాలేదా?
ఆ లైట్ వస్తుందా? ఆ లైట్ వస్తుందా?
అరే అరే తిప్పురా సరే. ఏమైందిరా అసలు?
వాటర్.
వాటర్ తాగుతావా?
కూర్చోచ్చు. నీళ్ళు ఈ పక్కన.
అయితే అన్న మీకు ఎప్పటి నుంచి స్టార్ట్ ఇది? అంటే ఈ వర్క్ ఎప్పటి నుంచి చేస్తున్నారు మీరు?
వర్క్ వచ్చేసి నేను టూ థౌజండ్ సిక్స్ నుంచి స్టార్ట్ చేసిన.
సిక్స్టీన్ నుంచి.
సిక్స్ సిక్స్
సిక్సా? అమ్మో, ten years ten fifteen years అయిపోయింది.
అయిపోయింది.
ఆహా, ఆహా.
అప్పుడు స్టార్ట్ నేను స్టార్టింగ్ ఇంట్రెస్ట్ తోటి చేసిన ఫిఫ్టీన్ ఇయర్స్.
ఓకే.
ఇప్పుడు ఒక వన్ ఇయర్ నుంచి క్యాన్వాస్ పెయింటింగ్ చేయడం, అక్రాలిక్.
ఆ. ఒక ఫోటోకు మినిమం ఎంత ఎంత టైం పడుతుంది అన్న మీకు?
మినిమం అంటే వర్క్ని బట్టి ఉంటుంది. మ్యాక్సిమం ఒక ఇప్పుడు అమ్మ ఫోటో వేసినాం కదా, అది వచ్చేసి మనకు ఒక వన్ వీక్ టైం పడుతుంది.
One week. One week అంటే ఆహా.
oil oil painting కదా, అది కొంచెం టైం పడుతుంది. డ్రై అయిన కొద్దీ లేయర్ మీద లేయర్ పడుతుండాలి, అప్పుడే అవుట్పుట్ వస్తుంది మనకు.
ఆహా, ఓకే ఓకే. అంటే ఒకటే ఒక లేయర్ వేసినప్పుడు మొత్తం ఆరిపోవాలి అది.
ఆరిపోవాలి, ఒకటేసారి రాదు, అట్లా రాదు.
ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఆహా, ఓకే ఓకే.
మీరు వేసిన షీట్ అనేది ఉంటుంది కదా, అంటే ఫోటో ఇప్పుడు క్యాన్వాస్ పైన క్లాత్ అయినా అంటే డ్యామేజ్ అవ్వడం కానీ కొన్ని సంవత్సరాల తర్వాత అలాంటిది ఫోటో
క్యాన్వాస్ క్లాత్, అది క్లాత్ ఉండదు ఉండదు మనం డ్యామేజ్ కాదు.
ఈ క్యాన్వాస్ అయితే డ్యామేజ్ కాదు. క్యాన్వాస్.
ఫోటో లాగానా అది ఎలా?
ఇప్పుడు మ్యూజియంలలో ఉండే క్లాత్ అట్లాంటి క్లాత్ ఇది.
ఆహా, ఓకే ఓకే.
ఒక వందల సంవత్సరాలైనా ఖరాబ్ కాదు.
ఆహా.
జాగ్రత్తగా పెట్టుకుంటే తరాలు చూస్తారు.
వంద సంవత్సరాలంట.
వంద సంవత్సరాలు కాదు, వెయ్యి సంవత్సరాలైనా ఉంటుంది.
అవునా? ఆహా, ఓకే ఓకే.
దాన్ని జాగ్రత్త పెట్టుకుంటే ఎన్నో
ఎప్పటికి గుర్తుండిపోయేటట్టు పెయింటింగ్ అంటేనే అలాది అలాది అలాంటిదే కదా.
అవును,
పెయింటింగ్ ఎవరు పడితే వాళ్ళు వేయించుకోరు, దానికి పోయి ఒకటి ఉంటుంది.
కానీ అనుకున్నాం మనం కూడా ఒకసారి.
దాని గురించి తెలిస్తే
మేము అనుకున్నాం అన్న, అప్పుడు అనుకున్నాం, కానీ ఆ టైం రాలే మాకు. ఇంకా సరే చేద్దాంలే చేద్దాంలే అనుకున్నట్టున్నాం. ఈరోజు నిజంగా నా చాలా అంటే చాలా thank you ఇంత అసలు తెలియకుండా మీరు ఇక్కడ మేము అక్కడ.
మాకు అవకాశం వచ్చింది. Thank you అన్న.
ఈ తుర్కపల్లి అంటే నేను మన సైడ్ ఇంకోటి ఉంటుంది, ఆ తుర్కపల్లి అనుకున్నా.
తుర్క యాడారం తుర్కపల్లి అనుకుంటా.
ఆ, ఆ, పక్కనే అది మాకు. తమ్ముడు అక్కడికి వెళ్తాడు డ్యూటీకి ఎవ్రీడే.
అదే అచ్చా అచ్చా.
అక్కడనేమో అనుకున్నాం కానీ ఇక ఇక్కడ కూడా మనకి ఇక్కడ కూడా చుట్టాలు చాలా మంది ఉంటారు మాకు.
అవునా?
ఆ, పక్కన ఊరు ఏది ఊరు?
ఇక్కడ
ఇది వాసలు మరి కూడా ఉంటారు.
ములకలపల్లి, ధర్మారము, వేలుపల్లి,
ములకలపల్లి. ఇక్కడ సైడ్ వెళ్తే ధర్మారం. మా సొంత ఊరు ధర్మారమే.
మా సూర్.
ధర్మారమా? అచ్చా అచ్చా.
ఆ, మా తాత వాళ్ళ ఊరు ధర్మారం.
తీసుకో.
Thank you అక్క, thank you.
tea Water ఇచ్చిన
అదే చూసినావా?
మా బాబు కూడా దగ్గర దగ్గర వన్ ఇయర్ దాకా వామిటింగ్ అయింది.
అవునా? ఆహా.
వన్ ఇయర్ తర్వాత స్టాప్.
మాకు తెలియదు అసలు కత్తారని. మేము వీడియోలో పెట్టిన తర్వాత తెలిసింది మా బాబు కూడా కక్కుతుండే వన్ ఇయర్ దాకా, నైన్ మంత్స్ దాకా ఇట్లా అట్లా అప్పుడు తెలిసింది.
ఎలా?
చిన్న ఆయన అయినా?
ఆ, బాబు
బాబు
ఆహా. ఏ క్లాస్ నాన్న? ఏ క్లాస్?
చెప్పు
చెప్పు నాన్న.
నీ పేరు ఏం పేరు?
చెప్పు. అయ్యో, నేను ఇప్పుడే మౌనం పాటించొద్దని చెప్పిన.
ఎవరో వచ్చిర్రు మా ఇంటికి అన్నాడు.
ఫుల్ జోష్తో వచ్చిండు.
అవునా?
వచ్చిర్రా వచ్చిర్రా, మీది వస్తుంది కదా చూడంగానే స్వప్న స్వామి బ్లాగ్ చూస్తున్నావు అమ్మ అంటాడు.
వీడియోలో చూసి సడన్గా వచ్చేసరికి
అంత నోటెడ్ ఇంట్లో పిల్లలకి.
ప్రతిరోజు డైలీ ఒకరోజు చూడకుండా అసలు ఇక మర్చిపోతాను.
ఆహా. ఎట్లా వచ్చింది మీకు స్టార్టింగ్ అసలు ఎట్లా వచ్చినాయి ఈ వీడియోస్ ఇవి?
మామూలుగా స్క్రోల్ చేస్తున్నా నేను.
ఉమ్.
ఇట్లా ఏదో కళ్ళు గురించి వచ్చింది ఒకటి.
అమ్మో త్రీ ఇయర్స్ కింద
ఆ! అప్పటి నుండి చూస్తున్నా నేను.
అప్పటి నుంచే చూస్తుంది.
కళ్ళు వీడియో త్రీ ఇయర్స్ కింద స్టార్టింగ్లో.
హ్మ్. అది ఊకొస్తుందనమాట. వస్తుంటే ఓపెన్ చేసిన. నాకు ఇక మంచిగా అనిపించింది.
ఆహా.
అడక్ట్ అయిపోయినా ఇక.
ఈ యాక్టింగ్ ఉండదు, జనరల్గా ఏం జరిగిందో అదే అదే షేర్ చేస్తుంటాం కాబట్టి అట్లా ఈ తెలంగాణ కల్చర్కి మ్యాక్సిమం అలవాటు అయిపోయింది.
జనరల్ న్యాచురల్. ఆ! అవును.
ఉమ్, ఉమ్.
సీరియల్లా చూస్తారు చాలామంది.
అవును. సేమ్ ఇగ అదే. పాటలు మాత్రం అసలు అబ్బా!
అయిపోయింది.
మర్చిపోలేము ఎప్పటికి.
చాలా ధైర్యం ఉంటుండే మాకైతే.
ఉమ్, అవును.
హ్మ్.
ఏ పని చేయాలన్నా మేము అమ్మ తెలు ఏం తెలిసినా అమ్మకు నాకు ఏం తెలిసినా కూడా మేము ఇద్దరం షేర్ చేసుకుంటుంటాం ముందు.
అదే.
ఏదైనా చేయాలంటే ఇక ఆ అంటుంటాడు. ఈ మధ్య ఇంటికాడేస్తే ఉంటలేడు ఇక, అస్సలు ఉంటలేడు కిందేస్తే.
అదే.
లైక్ మీది ఇదే విలేజ్ అన్న?
ఆ, ఇది
తాగుతది.
ఆహా.
అది పాలు తాగుతుంది కదా!
చాయ్ తాగు. నేను తాగుతాను. చాయ్ తాగు.
అక్క మీరు చాయ్ తాగినట్టు మీరు కూడా తాగేసేయండి ఇక.
తాగుదాం. టిన్ టిన్ టిన్.
ఏం చేసిన అంటే ఆ, అచ్చా అచ్చా అయ్యో.
మెయిల్ నేను రెగ్యులర్గా మెయిల్ చెక్ చేసుకుంటా, కానీ ఆ టూ డేసే మెయిల్ చెక్ చేయలే. నేను నిన్న పొద్దుగాల చూసిన మెయిల్ కూడా
మేము అరటిపండు ఇష్టం.
ఆ,
ఫొటోస్ వచ్చినాయి, దాని తర్వాత నెంబర్ వచ్చింది. అరే సరే అప్పటికే మెసేజ్ కూడా వచ్చింది.
మెసేజ్ కూడా పెట్టిన. ఆ, అవును.
ఇక అప్పటికే మీరు కాంటాక్ట్ అయిపోయారు అని చెప్పేసి ఇక మీరేనా కదా మీరేనా కదా అనుకున్నా.
నేను ఎఫ్బీలో ఉంటుండొచ్చు అని చెప్పేసి ఎఫ్బీ ఓపెన్ చేసిన.
స్వామి సింగర్ ఉంటుంది నాది.
ఫేస్బుక్ స్వప్న బ్లాగ్స్ అదే వచ్చింది.
ఆ, ఆహా, ఆ,
అది ఓపెన్ చేస్తే మేడం నెంబర్ ఉంది.
ఆ,
ఆ తర్వాత సరే చేయాలన్నా వద్దా పొద్దున్న అనుకున్నా, లేపుతారో లేపరో అనుకున్నా.
ఆహా.
తర్వాత నెంబరు మీదే ఉంది.
ఫేస్బుక్లో ఏమది ఉందా? ఆహా.
నాది నాది double nine five nine five.
ఆ, నీదే. అచ్చా అచ్చా.
ఆ, రైట్, ఆ ఫోన్ ఇంటికాడ ఉంది కాబట్టి దాంట్లో.
అంటే మీరు లేపిర్రు.
ఆ, నేనే లేదు.
ఆహా.
అదే ఇక ఎందుకని చెప్పేసి
ఇక ఆ ఫోను ఇంట్లోనే వేసినాం ఇక అది అది ఇంట్లోనే ఉంటుంది.
అచ్చా.
ఎఫ్బీలో దొరికింది అయితే, లేకపోతే కష్టం అవుతుండేనేమో, లేకపోతే నిన్న దొరుకుతుండే. నిన్న చూసినా నేను.
ఇక మీరు మెయిల్ చూస్తే మళ్ళీ మీరు రిటర్న్ కాల్ చేస్తుండే.
ఆ, ఆ, అవును, కానీ మ్యాక్సిమం అందరికి రిప్లై ఇస్తుంటా.
లేకుంటే అదే
ఫో వాట్సాప్ కానీ ఇన్స్టాలో కానీ దేనికైనా కూడా మ్యాక్సిమం రిప్లై ఇస్తుంటా.
లేకుంటే నేను డైరెక్ట్ వచ్చేద్దాం అనుకున్నాను. అందుకే నాకు ఆడి మధ్య తెలుసు, ఆ ఏరియా మొత్తం తెలుసు.
అంటే ఈ మధ్య తెలుసుండేనా? ఆ, తెలిస్తే ఇంకా బెస్ట్ ఉంటుండే. ఆ,
అంటే జ ఫస్ట్ ఒకసారి ఇన్ఫార్మ్ చేద్దామని ఆలోచన.
ఆహా. ఇవి వస్తుంటారన్న ఇప్పుడు మీరు నెంబర్ దొరికింది కాబట్టి డైరెక్ట్ అడగగలిగారు. కొంతమంది డైరెక్ట్ ఇంటికి వచ్చేస్తారు, అడుక్కు ఊర్లోకి వచ్చి అడుగుతూ ఉంటారు, డైరెక్ట్ వస్తారు.
అదే. ఆ, అంతే కదా.
ఆ. ఈ ఊర్లో కూడా అందరికి తెలుసు కదా, ఇక చెప్పేస్తారు అడగండి.
ఆ.
అన్న ఏం పేరు నీ పేరు?
శివ
ఇదేమిటి
నిజంగానే వచ్చినాము, ఉత్తుత్తగా కాదు.
ఏమైందిరా?
డల్ అయిపోయింది.
ఆయన షాక్ అంటే షాకింగ్లో ఉన్నాడు అసలు.
షాక్లో ఉండంట, డైలీ నాని పాప బ్లాగ్ చూసుకుంటాను. ఏంట్రా ఏం పేరు చెప్పు, నీ పేరు ఏం పేరు?
మీ అక్క ఏది?
చెప్పు నాన్న,
ఆ? నీ పేరు ఏం పేరు నాన్న?
అయ్యో! ఎందుకు అట్లా సైలెంట్ అయ్యిండు వీడు?
సైలెంట్ అయిపోయింది.
ఎందుకురా సైలెంట్ అయినావు?
భయం వేస్తుంది అయింది.
భయపడుతున్నావా?
ఏ భయం లే, భయం ఏం లేదు.
ఏ భయం ఏం లేదు, దా భయం ఏం లేదు, భయపడ. అగో తమ్ముడు చూడు.
మొత్తం
ఏ నాని లోపల
క్రియాన్స్ ఎవరి దగ్గర పోయినా నిమ్మలంగా ఉండేటట్టుంది.
అన్న మీ ఇల్లు బాగుందన్న నిజంగా, నిజం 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 బాగుంది, చాలా బాగుంది.
ఏమో ఏదో.
ఉన్నకాడికి మంచిగా మంచిగా ఉంది.
ఉన్నగాడికి సింపుల్గా ఎక్కువ
వెంటిలేషన్ అయినా కానీ ఈ ఫ్రీడమ్ అనేది ఫంక్షన్ కూడా చేసుకోవచ్చు ఈజీగా.
అవును
యా, ఇక్కడనే ఇక,
బాగున్నాయి.
బాగుంది ఇట్లా,
ఏదైనా ఇక్కడనే ఇక.
మళ్ళీ రోడ్డుకు ఉంది మంచిగా.
బాగుంది ఇట్లా. చేయగడుకుంటావా? తింటావా? తింటావా? చేయగడుకోవా? నువ్వు కడుక్కోవా? సరే సరే ఓకే.
తృప్తిగా తింటే మాకు అదే సంతోషం.
అక్క మీరు కూడా తింటే అయిపోతుంది.
యా, తర్వాత ఆ,
అని రా బేటా, ఫోటో తీద్దాం నాన్న, ఫోటో తీద్దాం, తమ్నేల్ తీద్దాం, తమ్నేల్
గండం.
ఇట్లా ఫోటో శేఖర్ రా.
ఇటు
దా. ఎట్లా వెళ్తురు వస్తుంది.
ఎంత వస్తుందా నాకు?
నానా షో
రియల్లీ రియల్లీ చాలా అంటే చాలా thank you. ఎట్లొచ్చింది?
సూపర్.
నిన్న అంటే ఫోటోలో చూసినాం, వీడియోలో చూసినాం, ఇదైతే డైరెక్ట్ ఇప్పుడు మంచి కళాకారుడు అన్న. ఓకేనా?
సౌండ్ చెక్ ఇంటికాడ పైన గోడ మీద పెట్టుకోవాలి.
ఏ ఇంట్లో పెడతావు, అక్కడ పెడతావు, ఇక్కడ పెడతావు, నీ ఇష్టం ఇంకా. సరేనా?
సౌండ్ చేయకు నాన్న.
దాన్ని సౌండ్ చేయబట్టి ఇక వన్ సెకండ్.
అన్న అన్న
చాలా అంటే చాలా thank you అన్న, చాలా thank you అక్క.
Thank you so much అన్న.
మా కోసం వంట చేసి మా కడుపు నిండా అన్నం పెట్టినావు, చాలా thank యూ అక్క.
అట్లా ఏం లేదు, మనంతా ఇక ఫ్యామిలీ అంతే.
ఫ్యామిలీ అనుకోనే మేము.
సరే వెళ్ళాలా మరి ఇక మేము? పట్టుకో.
ఉంటే బాగుంటుంది ఈరోజు.
రేపు పొద్దున్నే అమ్మకి మళ్ళీ అవన్నీ రెడీ
కష్టం.
అదే అవును.
చేసుకోవాలి కదా.
కరెక్ట్.
సరే వెళ్దామా?
ఓకే నా, thank you, thank you అమ్మా మీకు కూడా.
Thank you so much, thank you.
స్వప్న ఏడుస్తున్నావా? ఏడవ
ఏడవకమ్మా, ఏడవ.
ఏడవకు ఏడవకు కో.
అమ్మ
చేస్తుంది కదా, అందరి హృదయాలలో ఉంది ఖచ్చితంగా మన దగ్గర డబ్బులు లేదు.
అమ్మో అన్న, అమ్మో
గురించి
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఇట్లా నా నా సంతృప్తి
వద్దు.
వద్దు వద్దు
పాప దగ్గరికి వెళ్తున్నా, పట్టుకో పట్టుకో పట్టుకో
మనసుని తీసుకో
మనసుని వద్దు వద్దు
తీసుకుంటే
తీసుకోమ్మా, ఏం కాదు, తీసుకో తీసుకో.
వద్దు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూద్దాం.
అమ్మ అన్న అన్న వద్దు, డబ్బుల కోసం కాదు మేము
వద్దు వద్దన్న వద్దు, మన అంతా
అట్లా
చేసింది.
ఒక హ్యాపీ అంతే.
కాదన్నా, ఎందుకంటే అది టైము నేను కూడా అమ్మ
అది కాదు,
వద్దు వద్దు
కోసం ఇస్తున్నా, మరీ మరీ ఇది అట్లా వద్దు కానీ
వద్దు.
వద్దు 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 వద్దు, మా ప్రేమ అది అంతే.
మేము డబ్బుల కోసం కాదు చేసింది, అమ్మ కోసం చేసినాం మేము, అమ్మ కోసం చేసినాం అది.
ఎడక్ ఎడవక స్వప్న, ఎడవక.
Thank you.
నా మాట విను ఒక్కసారి.
వద్దు ప్లీజ్, మేము
వద్దు వద్దు ప్లీజ్ అన్నా,
ఏదో చిన్న
డబ్బుల కోసం
అన్నా
చిన్న విషయం.
చేయలేదు, మేము మేము డబ్బుల కోసం చేయలేదు, అమ్మ కోసం చేసినాం అది.
వద్దు వద్దు, చేయలేదు మేము ఇంత అసలు ఎంత చేసినాం.
సరే ఒక మాట చెప్తా అంతే, ఇది పాపకు డ్రెస్ ఒక్కటి కొనుక్కోవాలి
వద్దు
వద్దు వద్దు, నువ్వు వద్దు
అంటే ఏం కాదు.
మనం
వద్దు. Thank you, మీరు వచ్చినందుకు సంతోషం.
అంతే. మీ అంత చాలా సంతోషం అనిపిస్తుంది ఇప్పటికీ నాకు, ఇంకా నమ్మలేకపోతున్నా నేను, ఇది కళ లెక్కనే ఉంది అసలు.
అది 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 అమ్మ కోసం చేసినాం, అమ్మ మీద ప్రేమతోటి చేసినాం.
అంతే అమ్మ అంతే ఇక. ఆమె మాటలు ఆమె చూసి ఇప్పటికే మేము మర్చిపోలేను అసలు ఎప్పటికీ.
అమెరికా నుంచి ఫోన్ చేసిరన్న, అమ్మ మాటలు గుర్తొచ్చింది ఎట్లా అని చాలా వాళ్ళు భావోద్వేగాన్ని బాగా లోనే వాళ్ళు బాగా చేసిరని చెప్పేసి
చాలా మంది కాల్ చేశారు మనకు కూడా.
అంత ఇట్లా సొంత మనిషి లెక్కనే అయిపోయింది.
చాలా ఫీల్ అయినారు.
ఇంత పని చేస్తుంటే కూడా ఉన్న వెనకాల ఇట్లా ఇట్లా ఆలాతుంది నాకు, అంత చూసి చూసి ఇట్లా అయిపోయింది.
అరే తీసుకుంటా తీసుకుంటా సరే పట్టుకో. సరే అన్న, మరి
సరే.
ఓకే అన్న, thank you.
వెళ్దాం, ఇంకా చీకటి అవుతుంది, బుడ్డోడు కూడా ఉంది.
మీరు జాగ్రత్తగా వెళ్ళుర్రి, ఏమన్నా ఫోన్ చేసి.
షర్ట్ తీసుకురాలే బ్యాగ్
ఓకే
అమ్మో అన్న ప్లీజ్, వద్దు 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 వద్దు
నా మాట ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్, ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి
వద్దన్నా అన్న వద్దు వద్దు
వద్దు, దానికోసం కాదు,
నేను అమ్మ కోసం ఇస్తాను, అమ్మ కోసం అంతే,
వద్దు వద్దు వద్దు.
అమ్మ అమ్మ కోసం
అమ్మ కోసం అంతే.
మేము కూడా అమ్మ కోసమే చేసినాం, అమ్మ కోసమే చేసినాం మేము కూడా.
మేము చేసినాం, మీరు నా కోసం చేయొద్దు.
అలా మాకు కూడా ఒకటి ఛాన్స్ ఇయ్యరా అంతే.
అది సంతోషం, మా చిన్న సహాయం, అది సహాయం కూడా కాదు, ప్రేమతోటి చేసినాం అది.
కాదు అదొక ప్రేమతోటి, దాన్ని ఏమనాలో కూడా మనకు కరెక్ట్ తెలియదు, అంత పెద్దోళ్ళం కాము.
ప్రేమతోటి చేసినాం అంతే. అది మీరు అట్లా జాగ్రత్త పెట్టుకుంటే మాకు అదే, అది వేసినప్పుడు అది చూస్తే మేము గుర్తొస్తాం అంతే చాలు.
ఉండదు అన్న, ఇంకా జాగ్రత్త అన్నది ఇంకా మర్చిపోవడం ఉండదు. ఇంకా మేము బతుకున్నన్ని రోజులు ఫోటో ఉన్న
అది
ఫోటో ఉన్నన్ని రోజులైతే కంపల్సరీ గుర్తుంటారు మీరు.
ఫోటో ఉంటుంది, ఫోటో ఉన్న రోజులు ఇంకా బతుకున్న రోజులు ఫోటో ఉంటుంది, ఇంకా అది ఎక్కడ పోదు ఫోటో.
లైఫ్ టైం ఉంటుంది అన్న అది.
వెళ్ళాలన్నా మరి ఇక?
ఓకే thank you Ramana.
Thank you అన్న వచ్చినందుకు. మా పిల్లంగానే బాగా ఏమంటారు సంతోషం అనిపిస్తుంది అసలు.
సరేనా మమ్మీ, ఓకేనా?
Okay అన్న, బాయ్.
వస్తావో రావో వస్తావో రావో అనుకున్నాను, వచ్చిన
బాయ్ చెప్పు.
మనస్సుని
టైంకి మనస్విని. బాబు ఉన్నావా? ఇంకా ఫ్రీడమ్ కాలేను.
ఆయన ఇంకా ఇంకా కొంచెంలానే ఉంది.
ఇంకా
కింద పడ్డాడంట.
ఆయన అలిగిండు. లేకుంటే ఎన్ని మాటలు నేను ఇద్దరితో ఆడుకుంటామా, ప్రియాంశతోని నాన్న పాపతో ఆడుకుంటా అని.
కింద పడ్డావా? ఇట్లా మంచిగా నాకు ఇష్టం ఇట్లా లడ్డుగుంటే. ఆమెనేమో లడ్డు కాదు ఏం కాదు,
అయ్యో, మా పిల్లలు ఇద్దరు అట్లే ఉండేది.
ఇగో ఈమె కూడా అట్లానే ఉండే.
మంచిగా అనిపిస్తుంది ఇట్లా. పోలా చూడు, వెళ్ళాలా?
శివానంద్ ఇటు చూడు, ఉండు అని.
వస్తావా మా ఇంటికి? పోదామా?
పోతావా?
వస్తావా?
పోదాం రేపు పోయి ఎల్లుండి వద్దాం. రేపు స్కూల్ ఉమ్మా వస్తావా? సాటర్డే సండే
వెళ్దాం ఇక, సరేనా?
ఓకే అన్న, జాగ్రత్తగా వెళ్ళదు.
ఓకే ఓకే అన్న. అమ్మ వెళ్ళొస్తాము.
ఏమైందా మాట్లాడు
సరే
శివనా?
బాయ్.
బాయ్.
లడ్లు పంపిస్తురా?
ఇక్కడ కోతులు ఉంటాయట, భయానికి
ఫుల్ కోతులు.
ఫుల్.
ఇప్పుడు డోర్ క్లోజ్ ముందే పెడతారా వెనకాల పెడతారా?
ఇట్లా పెట్టి. అమ్మో ఆనే ఉంది కోతి. శేఖర్ గ్లాస్ దింపు దబ్బున, శేఖర్ గ్లాస్ దింపు దబ్బున.
ఏం కాదు, ఏం కాదు, ఏమన్నా భయపడితే
ఏం కాదు, అది
ఇదే ఇది వెనకాల పట్టుకుంటా.
భయపట్టిస్తాయి.
రివర్స్ వెళ్తుందా? మలుపుకుందామా ఇప్పుడా?
మళ్ళీ రాను ఇవే తప్పుతుందా రిటర్న్ వచ్చేసి.
అది మేము అది వద్దు వద్దు వద్దు, ఏమొద్దన్న, మీరు వచ్చినందుకు మాకు అదే హ్యాపీ.
ఇప్పుడు నెక్స్ట్ టైం చూద్దాం అన్న. చాలా సంతోషం.
వద్దు, ఏమొద్దు, ప్రేమతోటి వచ్చిర్రు. మేమే వస్తా అంటే మీరే వస్తా అన్నారు, ఇంకా అదే సంతోషం అది.
అంతే, ఇంకెక్కువ సంతోషం అసలు.
నాని ఇక్కడ రా, మంచిగా
షాక్ నేనైతే.
ఓకే అన్న, thank you.
Okay అన్న, రైట్.
జాగ్రత్త. ఓకే బాయ్, జాగ్రత్తగా వెళ్ళండి.
జాగ్రత్త అన్న, ఇంకా
సరే ఫోన్ చేయరు ఒకసారి మంచిగా వెళ్ళినాక.
ఓకే,
బాయ్ నాన్న పాప.
బాయ్ చెప్పు,
బాయ్ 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 చెప్పురా,
బాయ్ బాయ్.
బాయ్ చెప్పు,
ఇప్పుడు ఇంకా ఈడు
కూడా బాయ్ చెప్పవా?
బాయ్ చెప్పు నాన్న, ఏమైందిరా?
బాయ్ చెప్తున్నాను
ఇప్పుడే అసలు ఇప్పుడే ఇప్పుడే పడేసేవా అట్లా
బాయ్ చెప్పు వాళ్ళకంతా.
ఎలా?
పడుతుంది లోపల.
సరేనా?
ఓకే అన్న, thank you అన్న,
నాని బాయ్ bye bye అందరికి bye
Bye bye bye bye
bye
bye bye అన్న, బాయ్ చెప్పవా?
బాయ్ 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 చెప్పు నాన్న,
బాయ్ చెప్పు. ఏయ్
బాయ్ చెప్పు నాని అలా
బాయ్
ఇంకా
సరేనా?
బాయ్.
పడ్డది అన్న, బాయ్.
బాయ్. రైట్ అన్న, బాయ్.
Bye bye bye.
So ఫైనల్గా అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళి అత్తమ్మ ఫోటోని అయితే తీసుకొని వచ్చినాము. అసలు నిజంగా ఆ ఫోటో చూస్తే మాకైతే మనిషి ఉన్నట్టే అనిపిస్తుంది. మా ఇంట్లో ఫోటో ఎట్లా ఉందో యాస్టీజ్ అయినా కూడా అట్లనే డ్రా చేసిండు. మేము అంటే మాకు ఫోన్లో పంపించినప్పుడు చూసింది వేరు, ఫోన్లలో చూసింది వేరు కదా, ఏదైనా అంతే. సో మాకు ఒరిజినల్గా చూసినాక ఫోటోని చూస్తే నాకైతే నిజంగా అసలు ఏడుపు ఆగలేదు, అందుకే అట్లా ఏడ్చేసిన. కానీ నిజంగా ఫోటోని చూస్తే మాతోటే ఉన్నట్టు అని అనిపిస్తుంది. కానీ thank you so much అన్న, మస్తు గీసిండు అన్న.
అయితే అదే డబ్ ఎంతనో కొంత కనీసం కొంచెమని ఇద్దామని అనుకున్నాం, కానీ అన్న తీసుకోలేదు, అస్సలు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఆ ఎమోషన్ని నన్ను కొనగలుగుతావా అన్నట్టు అన్నాడు అన్న. నిజంగా దాన్ని మనం ఎస్టిమేట్ చేయలేము ఆ ఫోటోని. అదొక కళ, అందరిలో ఉండకుండా కూడా ఏదో ఒక కళ మనిషికి ఉంటుంది కదా, అలాంటిది ఆ కళ అన్నకున్నది. ఆ కళలో ఆ కళ మాత్రమే కాదు, మన ఎమోషన్ మొత్తం ఆ కళ రూపంలో బయట పెట్టిండు అన్న. నిజంగా చారి అన్న చేతులు ఎత్తి దండం పెడుతున్నాను మీకైతే.
Thank you, thank you so much. ఇంకా మేము వాళ్ళ ఇంటి అసలు యాక్చువల్ వాళ్ళే వద్దాం అనుకుర్రు, కానీ అత్తమ్మకి
కానీ ఇంత గొప్పగా ఇంత చేసిండు కాబట్టి మనమే వస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వచ్చి మరి ఇక వాళ్ళు కూడా మంచిగా రిసీవ్ చేసుకురు, మంచిగా తినిపించారు.
మేమే వస్తామని చెప్పేసి
ఇక చెప్పలేం ఇలాంటి ఆనందాన్ని. మేము ఫస్ట్ సబ్స్క్రైబర్ ఇంటికి పోదాం అనుకున్నాం, కానీ ఒక పెద్ద గుండె నిండా అభిమానం ఉన్న అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినాం. ఆ వదిన కూడా మంచిగా చూసుకుంది నిజంగా. అక్క చాలా అంటే చాలా thank you. పొద్దంతా అదే పని మీద ఉన్నట్టు నాకు తెలిసి, వంట చేయడం అవన్నీ.
అసలు ఆమె నమ్ముతలేదు మేము నిజమా.
నిజంగా మేము వచ్చినామా అన్నట్టుండే. మేము చాలా సింపుల్గానే ఉంటాం, కానీ నిజంగా చాలా అంటే చాలా thank you. ఎంతోమంది పిలుస్తారు, రాలేకపోయినాం. కానీ రేపు అమ్మ మూడో నాలుగోది నెల మాసికం ఉంది కదా, అది అయిపోయిన తర్వాత అదే దానికోసం అని చెప్పేసి చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రయత్నం చేద్దాం.
నెల మాసికం ఉంది.
ఒక్కొక్కరింటికి ఒక్కొక్కరింటికి వెళ్దాం. నిజంగా అమ్మ జ్ఞాపకాలు ప్రతి ఇంట్లో ఉన్నాయని మేము అనుకుంటున్నాం. వీడియో చూసే వీడియో చూసే ప్రతి ఒక్కరి ఇంట్లో, ఎందుకంటే ఏ ఒక్కరికి నెగిటివిటీ కాకుండా ప్రతి ఇంట్లో పాస్ పాజిటివ్గా ఉండి అమ్మ మాటలు, అమ్మ జ్ఞాపకాలు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి కాబట్టి ఇంకా అమ్మ ఉందనే అనుకుంటుందంట.
కానీ ఆమెకైతే ఇంకా సేమ్ అట్లనే ఉందంట. ఆమె పని చేసుకుంటా కూడా మీ అత్తమ్మ నా వెనకాలనే ఉంది, నేనేదో వీడియోలో మాట్లాడుతున్నట్టుగా నాకు అనిపించట్లేదు, నిజంగానే నాతోటే ఉంది. కానీ అత్తమ్మ చచ్చిపోయినప్పుడు కూడా మేమే సిక్ అయినామంటే ఇంకా మా ఈమె కూడా చాలా సిక్ అయిందంట.
చాలామంది ఇట్లా తెలియని వాళ్ళు ఇంకా మీ దాంట్లో చాలామంది ఉన్నారు.
చాలా మంది అట్లా సిక్ అయ్యారంట.
ఎందుకంటే ఫోన్లు వచ్చినాయి చాలామంది, వీడియోలు తీసి పంపించారు చాలామంది. ఎందుకంటే కన్ ఇక్కడ మేము చూపెట్టగలుగుతున్నాం, కానీ చూపించలేని సంభాషణలు, ఆ భావాలు ఎంతమందికి ఉన్నాయో తెలియదు కదా. అందుకనే ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క రోజు అన్నట్టుగా ప్రయత్నం అయితే చేద్దాం. ఇక ఇప్పుడైతే చీకటి అయిపోతుంది, మళ్ళీ బుడ్డోని తీసుకొని వెళ్ళిపోవాలి కాబట్టి తొందరనే బయలుదేరినాం. ఒక వన్ అవర్ ఉన్నాం అక్కడ, వన్ అవర్ ఎక్కున్నాం, one and half hour one and half hour ఉన్నాం.
one అవర్కి ఎక్కువనే ఉన్నాం.
ఆ షాప్ కూడా వెళ్ళాం కాబట్టి ఇక మీరు కూడా ఏమైనా ప్రయత్నం చేస్తే మీ ఫోటోని మీరు కూడా ఇచ్చుకోవచ్చు అన్నకి. మన పేరు చెప్తే మన డిస్కౌంట్ కూడా అడగండి, ఎందుకంటే వెల కట్టలేని దాన్ని ఎట్టి పరిస్థితిలో, అది పదివేలు కానీ పదిహేను వేలు కానీ ఏమైనా కానీ కానీ ఈ స్కిల్ని, ఈ యొక్క ఆర్ట్ని మనం వెలగట్టలేము. ఎంత ఎంత అభిమానం ఉంటే అంత చేయించుకోవచ్చు. సో ఇప్పుడు వీడియో అయితే ఇంతే, ఇంటికి వెళ్తున్నాం. వీడియో నచ్చితే అయితే ఒక లైక్ వేసుకోండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి,
తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Bye bye.